తెలంగాణ పోలీసు శాఖ విడుదల చేసిన ఒక ప్రకటన ఒక వర్గం ప్రజలు అభ్యంతరం చెప్తున్నారు. అసలు విషయం ఏంటంటే, హైదరాబాద్ పరిధిలోని ఒక డివిజన్లో ఉన్నటువంటి ఎస్ఐ గారు అయ్యప్పమాల ధరించి విధులు నిర్వర్తిస్తున్న సందర్భంలో ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు సస్పెండ్ చేసిండ్రు? పోలీస్ విధుల్లో ఉన్నప్పుడు పోలీస్ సర్వీస్ రూల్స్ ప్రకారము ఖచ్చితంగా యూనిఫామ్లో ఉండాలి, షూస్ ధరించాలి. అలా కాకుండా మీ వ్యక్తిగతమైన నమ్మకమైన అంశాల పట్ల వీటిని వదిలేయడం కరెక్ట్ కాదు అంటూ ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ ప్రకటన పైన హిందూ సమాజం, అదేవిధంగా కొందరు ఆర్ఎస్ఎస్ వాదులు, ముఖ్యంగా హైదరాబాద్లో గోషామహల్ మాజీ ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ, మీరు హిందువులకు సంబంధించినటువంటి అంశాలలోనే ఎందుకు చట్టాలు చూస్తున్నారు? అటువైపు అంటే రంజాన్ మాసంలో ముస్లిములు అనుసరిస్తున్నటువంటి నియమ నిబంధనలు అప్పుడు మీకు గుర్తుకు రావట్లేదా అనేటువంటి ఒక అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. వాస్తవంగా చాలా రకాలైనటువంటి ఉద్యోగాలు ఉన్నప్పటికీ యూనిఫామ్కి సంబంధించి ముఖ్యంగా పోలీసు, ఆర్మీ ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి విధుల్లో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా ఖచ్చితంగా యూనిఫామ్ ధరించాలి. అది వాళ్ళ యొక్క జాబ్ చార్ట్ రూల్. కానీ మనం అడపాదడపా చూస్తుండేది ఏంది, సమాజంలో కొందరు ఉద్యోగాల్లోనూ ఉంటూ యూనిఫామ్ జాబ్స్ అయినప్పటికీ పైన ఉన్నటువంటి వాళ్ళ అధికారుల యొక్క పర్మిషన్ తీసుకోనో లేక సర్దుబాటు వలనో లేదా నమ్మకం వలనో చిన్న చిన్న సడలింపులు ఇస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో ఎప్పటి నుంచో దీని మీద కొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు కదా, నమ్మకం వేరు, వ్యక్తిగతం వేరు, ఒక ఉద్యోగం వేరు, యూనిఫామ్ వేరు, ఈ రెండింటిని కలిపి చూడాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి అభ్యంతరాలు కూడా గతంలో చాలామంది వ్యక్తం చేసిండ్రు. దాని మీదనే ఈరోజు తెలంగాణ పోలీస్ శాఖ ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పోలీస్ డ్యూటీలో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులలో గడ్డాలు పెంచడం, ఎంట్రుకలు పెంచడం, యూనిఫామ్ లేకపోవడం ఇది ఖచ్చితంగా సర్వీస్ నిబంధనలకు వ్యతిరేకం అంటూ ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ ఏ ఒక్క మతాన్ని సపోర్ట్ చేయాలని కానీ ఏ ఒక్కరిని ఎనుకేసుకురావాలనేటువంటి ఉద్దేశం లేదు. రాజాసింగ్ గారు అన్నట్టు ఒకవేళ ఆ యొక్క రంజాన్ మాసంలో పోలీసులు యూనిఫామ్ ధరించకుండా విధులకు హాజరైనా కూడా తప్పే. కానీ నాకు తెలిసిన మేర, నేను గమనించినంత మేర రంజాన్ మాసంలో ముస్లిమ్స్లు ఎవరైనా పోలీసు ఉద్యోగాలు ఉన్నా వాళ్ళు బహుశా ఉపవాసం ఉంటారు తప్పక యూనిఫామ్ వేసుకోకపోవడం ఇంతవరకు అయితే మనం చూడలేం. మరి అదేమన్నా ఉంటే అయితే మనకైతే తెలియదు. మరి రాజాసింగ్ గారు ఏమన్నా దాన్ని అబ్జర్వ్ చేసింటారో మరి ఏమో తెలియదు, కానీ ఖచ్చితంగా అయితే యూనిఫామ్లోనే ఉంటారు. వాళ్ళకు ఉన్నటువంటిది ఏంది? ఓన్లీ ఉపవాసం ఉండడం ఒకటే. సరే, ఇక్కడ అయ్యప్ప మాల తీసుకున్నప్పుడు అయ్యప్ప మాలలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం ఎట్టు పరిస్థితులలో షూస్ ధరించేదానికి వీలు ఉండదు. అదేవిధంగా చాలామంది పోలీసులు అయ్యప్ప మాల ధరించినప్పటికీ పాక్షికంగా యూనిఫామ్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. టోపీ ధరించకపోవడం, ఒకవేళ టోపీ ధరించినా కూడా అయ్యప్ప మాలకు సంబంధించినటువంటి ఒక నల్ల కండువా వేసుకోవడం, ఎట్టు పరిస్థితుల్లో షూస్ కానీ పాదరక్షకాలు ధరించేటువంటి అవకాశం లేదు. సరే, ఇది పూర్తిగా వ్యక్తిగతమైనది. అయినప్పటికీ ఇక్కడ ఎవరైతే ఈ అంశాలను పరిగణిస్తున్నారో, ఈ అంశాలను లేవనెత్తుతున్నారో వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇదంతా కూడా ఒక వ్యక్తిగతమైనది. అది ఏ మతం కానీ ఏ కులం కానీ. అలాంటప్పుడు కొన్ని రోజుల పాటు సెలవు పెట్టుకోవాలి. పోలీస్ రూల్స్ ప్రకారం కానీ లేదు పోలీసులు విడుదల చేసిన ప్రకటనలో కూడా అది స్పష్టంగా ఉంది. కొన్ని రోజుల పాటు సెలవు పెట్టుకొని ఆ దీక్షను ఇంకోటి ఇంకొకటో అయిపోయిన వెంటనే మళ్ళీ యథావిధిగా వాళ్ళ యొక్క విధుల్లో హాజరు కావచ్చు. కానీ కొందరు సెలవు పెడితే జీతం కోల్పోతామనో లేదు సర్వీస్ ఏమైనా కోల్పోతామనో రకరకాల ఆలోచనలతో యూనిఫామ్ ధరించి కూడా ఇలాంటి మాలలు ధరించడం ఒక హిందువులనే కాదు, అయ్యప్ప మాలే కాదు, అటువైపు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్లు కానీ ఇంకా రకరకాల మతస్థులు ఉంటారు. సరే, ఏదేమైనా ఒక లైన్లో చెప్పాలంటే ఎవరు ఏం మాట్లాడినా ఏం చెప్పినా కూడా చట్టం అనేది అందరికి సమానంగా ఉండాలి. అది ఎవరైనా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒక రకంగా చెప్పాలంటే ఏ జాబ్ అయినా కావచ్చు. వీటన్నింటిని చూసుకుంటూ ముందుకు పోతే సమాజంలో కానీ ఉన్న వ్యవస్థలో కానీ ఎవరికి ఎలాంటి అనుమానాలు లేకుండా సామరస్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.